Indian Premier League ఇంకా కంప్లీట్ అవ్వలేదు, కానీ వ్యక్తిగతంగా అవార్డులు మాత్రం ఆల్మోస్ట్ కన్ఫర్మ్ అయిపోయాయి. ఫస్ట్ ముందుగా మనం చర్చిస్తే most valuable player of the season award, దీనికి కేకేఆర్ ఆల్రౌండర్ సునీల్ నారాయణ్కు దక్కనుంది. కేకేఆర్ను ఫైనల్ చేర్చడంలో సునీల్ నారాయణ్ కీలక పాత్ర పోషించాడు. తన ఫియర్లెస్ బ్యాటింగ్ వల్ల కేకేఆర్ పవర్ ప్లేలో ఎక్కువ స్కోర్ నమోదు చేసింది. అలాగే రెండు వేల పన్నెండు, రెండు వేల పదిహేడు, రెండు వేల పద్దెనిమిదిలో కూడా నారాయణ్కి ఈ వాల్యుబుల్ ప్లేయర్ అవార్డు అందుకున్నాడు. ఇప్పటి వరకు నాలుగు సార్లు ఈ అవార్డు ఎవరికి రాలేదు, కేవలం సునీల్ నారాయణ్కి మాత్రమే వచ్చింది. ఇక మనం ఆరెంజ్ క్యాప్ విషయానికి వస్తే దీన్ని విరాట్ కోహ్లీ దక్కించుకున్నాడు. కోహ్లీ ప్రస్తుతం ఏడు వందల నలభై పరుగులు చేసి మొదటి స్థానంలో ఉన్నాడు. తర్వాత స్థానంలో చెన్నైకి చెందిన రుతురాజ్ గైక్వాడ్ ఉన్నాడు. ఇంకా ఆ తర్వాత స్థానంలో రాజస్థాన్ బ్యాటర్ రియాన్ పరాగ్ ఉండటం జరుగుతుంది. అలాగే మనకు పర్పుల్ క్యాప్ విషయానికి వస్తే హర్షల్ పటేల్కి ఇది ఇవ్వబోతున్నారు. ఎక్కువగా వికెట్లు తీసుకున్నందుకు పర్పుల్ పర్పుల్ క్యాప్ హర్షల్ పటేల్కి దక్కనుంది. హర్షల్ పటేల్ మొత్తం ఇరవై నాలుగు వికెట్లు తీసుకున్నాడు. తర్వాత ఇరవై వికెట్లతో తర్వాత స్థానంలో బుమ్రా ఉన్నాడు. ఇంకా ఆ తర్వాత వరుణ్ చక్రవర్తి ఉన్నాడు. ఫైనల్ మ్యాచ్లో ఐదు వికెట్లు తీస్తే వరుణ్ చక్రవర్తికి పర్పుల్ క్యాప్ గెలుచుకునే అవకాశం ఉంది. ఇంకా మోస్ట్ సిక్సెస్ విషయానికి వద్దాం. అభిషేక్ శర్మకి ఇవ్వబోతున్నారు. నలభై ఒక్క సిక్సర్లతో అభిషేక్ శర్మ టాప్ ప్లేస్లో ఉన్నాడు. తర్వాత ముప్పై ఎనిమిది సిక్సర్లతో విరాట్ కోహ్లీ ఉన్నాడు. తర్వాత ముప్పై నాలుగు సిక్సర్లతో హెన్రిచ్ క్లాసన్ ఉన్నారు. ఇంకా నెక్స్ట్కి వచ్చేసరికి మనం మోస్ట్ ఫోర్స్ అవార్డు గురించి చూద్దాం. ఈ అవార్డుకి పోటీ గట్టిగానే ఉంది. అరవై రెండు ఫోర్లతో విరాట్ కోహ్లీ టాప్ ప్లేస్లో ఉన్నాడు. అరవై ఒక్క ఫోర్లతో ట్రావిస్ హెడ్ తన వెనకే ఉన్నాడు. మరి ఈ అవార్డు ట్రావిస్ హెడ్కు వచ్చే అవకాశాలు చాలా ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఇక చివరిలో మోస్ట్ ఎమర్జింగ్ ప్లేయర్, ఈ అవార్డు కోసం అభిషేక్ శర్మ, అలాగే మనకి ఎస్ఆర్హెచ్ నితీష్ రెడ్డి, అలాగే సాయి సుదర్శన్ ఈ రేస్లో ఉన్నారు. మరి ఆదివారం మనకి ఐపీఎల్ ఫైనల్ మ్యాచ్ జరగబోతుంది. ఇప్పటికే కేకేఆర్ జట్టు ఫైనల్కి ఆల్రెడీ రీచ్ అయిపోయింది. మరి ఈసారి ఐపీఎల్ టైటిల్ ఏ జట్టు గెలుస్తుందని మీరు అనుకుంటున్నారు? కింద మా కామెంట్స్లో తెలపండి. ఇలాంటి ఎక్స్క్లూజివ్ అప్డేట్స్ కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ our channel.